KCR Revanth Reddy మీద చాలా పెద్ద ఎత్తున విరుచుకుపడతారు. మొత్తం ప్రభుత్వాన్ని అంతా కూడా రేవంత్ రెడ్డి యొక్క పనితీరుని, రేవంత్ రెడ్డి యొక్క వ్యవహార శైలిని, రేవంత్ రెడ్డి మీద వినిపిస్తున్నటువంటి ఆరోపణల్ని ఎండగడుతూ ప్రసంగం చేస్తారు అనుకుని చాలా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ బీఆర్ఎస్ అభిమానులు ఎదురు చూశారు. కానీ రేవంత్ గురించి ప్రస్తావన మాత్రంగా ఆయన పేరు కూడా చెప్పకుండానే సిల్వర్ జూబ్లీ ప్రసంగాన్ని కేసీఆర్ ముగించడం అనేది ఒక విస్మయానికి, ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది ఉద్దేశపూర్వకంగా వ్యూహాత్మకంగానే కేసీఆర్ రేవంత్ పేరుని పక్కన పెట్టారు అనే వాదన వినవస్తుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఒకవేళ ఎన్నిక అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి విషయంలో మాత్రం కేసీఆర్ ఒక స్టేచర్, అంటే ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి కేసీఆర్ రేవంత్ రెడ్డి ఒక యాదృచ్ఛికమైనటువంటి యాక్సిడెంటల్గా ముఖ్యమంత్రి అయ్యి ఉండొచ్చు, కానీ తన స్థాయి కాదు అనే భావనలోనే కేసీఆర్ ఉంటారు. అందువల్లనే బీఆర్ఎస్ నాయకులు చాలామంది ఆయన కలిసిన సందర్భాల్లో కూడా రేవంత్కి సంబంధించి ఫిర్యాదులు చేసిన, రేవంత్కి సంబంధించి ప్రసంగాలు చెప్పడానికి కానీ, లేదంటే మీరు ఇలా చెప్పండి ఆయనకి, ఆయన మీ మీద ఎలా విమర్శించారు అని చెప్పినప్పుడు కానీ అది పెద్ద ఇష్యూ కాదు అన్నట్లుగా పట్టించుకోనట్లుగా ఉంటారంటూ ఆ బీఆర్ఎస్లో ఉండేటటువంటి కొందరు నాయకులు చెబుతున్నారు. ప్రధానంగా ఇటీవల కాలంలో అయితే ఒకసారి అయితే యాక్సిడెంట్ అయి కింద పడ్డారు, ఇక మార్చురీకి వెళ్ళడమే అనేటటువంటి ఒక దారుణమైనటువంటి విమర్శని రేవంత్ రెడ్డి చేసిన సందర్భంలో సైతము చాలా తీవ్రమైనటువంటి విమర్శలు, అందులోని కేసీఆర్ స్పందిస్తారు అనేటటువంటి భావన వ్యక్తమైంది. కానీ ప్రత్యేకించి ముఖ్యమంత్రిగా ఉన్న, అంటే ఈయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఉన్నారు. నిజానికి రాజకీయంగా చూస్తే కనుక ముఖ్యమంత్రి వర్సెస్ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అన్నట్టుగానే ఉంటుంది ఏ వాదనైనా, ఏ విమర్శ ప్రతి విమర్శలు వచ్చినప్పుడు. కానీ కేసీఆర్ మాత్రం కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేశారు. కాంగ్రెస్ పార్టీనే, రేవంత్ రెడ్డిని అధికారంలో కూర్చోబెట్టింది కాంగ్రెస్ పార్టీయే అనేటటువంటి భావనతోటి కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేశారు తప్ప రేవంత్ రెడ్డి యొక్క పేరు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడలేదు. అదే సమయంలో ఆయన మరో సూచన కూడా చేశారు. పిల్లలు అడిగితేనే సమాధానం చెప్పలేకపోతున్నారు మీరు, పిల్లలు అంటే కేటీఆర్, హరీష్ రావు వీళ్ళకే సమాధానం చెప్పలేకపోతున్నారు, మీరు చెప్పేటటువంటి డాంబికాలు వినడానికి నేను రావాలా అనే వాదన కూడా కేసీఆర్ వేదిక నుంచే వినిపించారు. ప్రత్యేకించి ముఖ్యమంత్రి పేరును ప్రస్తావించకపోయినప్పటికీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కార్యాలయం ముందు కాంట్రాక్టర్లు కమిషన్లు అడుగుతున్నారంటూ ధర్నాలు చేయడాన్ని, పర్సంటేజీల ప్రభుత్వంగా మారిపోయిందని, కమిషన్లు అదే సమయంలో కరెంటు కోతలు అనేటటువంటివి ఒక కామన్ ఫినామినాగా ప్రభుత్వంలో మారిపోయాయంటూ కేసీఆర్ విరుచుకుపడము, ఈ సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రధానమైనటువంటి ప్రత్యర్థి అని చెప్పడము, రేవంత్ ప్రతి విషయంలోనే రేవంత్ కేసీఆర్ ఫ్యామిలీని, కేసీఆర్ని ప్రత్యేకించి ప్రస్తావిస్తూనే ఏదైనా ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే గత ప్రభుత్వము అంటేనే కేసీఆర్ కుటుంబం, అందువల్ల కేసీఆర్ కుటుంబాన్ని బద్నాం చేయడం ద్వారా మాత్రమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉండేటటువంటి ఇమేజ్ని కొనసాగించుకోగలుగుతాము అనే భావన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్నట్లుగానే రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. అండ్ కేసీఆర్ మీద ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి కేసులు కావచ్చు, విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి కేసులు కావచ్చు, ఇంకా కేటీఆర్ మీద అయితే ఈ రేసింగ్కి సంబంధించి, ఈ ఫార్ములా రేసింగ్కి సంబంధించి కేసులు కావచ్చు, ఇవన్నీ నడుస్తున్నాయి. దాంట్లో రేవంత్ రెడ్డి ప్రధానంగా కేసీఆర్ కుటుంబాన్ని చట్టపరంగా, న్యాయ కమిషన్ల పరంగా రుజువులతో కూడినటువంటి సాక్ష్యాలతోటి ఇరికించాలి, లేదంటే రుజువులతో కూడినటువంటి సాక్ష్యాలతో కేసులు నమోదు చేయాలి అనే దిశలో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆ సంఘటనల మీద కానీ, ఆ న్యాయ కమిషన్ల మీద కానీ, ఏసీబీ లాంటి సంస్థలు చేస్తున్నటువంటి దర్యాప్తుల మీద కానీ ఏ రకమైనటువంటి స్పందన వ్యక్తం చేయకుండా, కనీసం రేవంత్ పేరు కూడా ప్రస్తావించకుండా చాలా జాగ్రత్తగా వ్యూహాత్మకంగా ఇది తన స్థాయి కాదు, తాను అంత ఇమ్మెచ్యూర్గా రేవంత్ లాంటి వ్యక్తితోటి రాజకీయంగా ముఖాముఖి తలపడడానికి సిద్ధంగా లేను, వాద ప్రతివాదాలకు దిగేందుకు సిద్ధంగా లేను. అసెంబ్లీలో అన్నా సరే రేవంత్ ఏదైనా అంటే సభానాయకుడిగా రేవంత్ ఏదైనా ప్రసంగం చేస్తే ప్రతిపక్ష నాయకుడిగా స్పందించాల్సి ఉంటుంది కనుక అసెంబ్లీకి వెళ్ళడం కూడా తనకి ఇష్టం లేదు అన్నట్లుగానే ఈ డయాస్ సాక్షిగా ఆయన చాటి చెప్పారు. ఎందుకు ఈయన సమావేశాలకు రావట్లేదు, శాసనసభ సమావేశాలకు అనే విమర్శలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. అందువల్లనే కేసీఆర్ ఇప్పుడు సిల్వర్ జూబ్లీ డయాస్ను ఉపయోగించుకుంటూ సభకు వెళ్ళడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, వీళ్ళకి నేను సమాధానం చెప్పాలా వీళ్ళు అనేటటువంటి ధోరణిలోనే ఆయన ప్రస్తావన తీసుకురావడము, పిల్లలే చూసుకుంటారనేది, అంటే కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళ వంతే రేవంత్ని చూసుకునేటటువంటి బాధ్యత వీళ్ళదే, వీళ్ళు చూసుకుంటేనే సమాధానం చెప్పట్లేదు, నేను ఎందుకు రావాలి, నేను రావడం వల్ల ప్రయోజనం ఏముంటుంది అనేటటువంటి ధోరణిలోనే కేసీఆర్ స్పందించాడు. ఇది స్పష్టమైనటువంటి సంకేతం. అంటే ఆయన భవిష్యత్తులో కూడా శాసనసభకు వెళ్ళి ప్రసంగాలు చేసేటటువంటి అవకాశం కానీ, లేదంటే శాసనసభలో తన పార్టీ brs తరఫున ప్రధాన పాత్ర తీసుకుంటూ ప్రభుత్వ పక్షాన్ని ఎండగొట్టేటటువంటి బాధ్యత కానీ ఆయన తీసుకోవడానికి సుముఖంగా లేరు. ఈ బాధ్యత కేటీఆర్, హరీష్ రావే నిర్వహించాల్సి ఉంటుంది. భవిష్యత్తులో కూడా తాను శాసనసభకు వచ్చి చేసేటటువంటి ప్రసంగాలు ఏమీ లేవు అనేటటువంటి స్పష్టమైనటువంటి సంకేతాన్ని కేసీఆర్ ఈ సిల్వర్ జూబ్లీ వేదిక మీద నుంచి అందించారని మనం చెప్పుకోవాలి.